Hello guys, welcome back to Mahi seven three vlogs.
మన తిరుపతిలో అయితే అతి పెద్ద పార్క్ అంటే మన వినాయక సాగర్ పార్కే అండి. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒకసారి పార్క్ మొత్తం ఒక వ్లాగ్ అయితే చేద్దాము, ఎలా ఉంటుందో ఒకసారి మీరు కూడా చూడండి. కొంతమంది చూడడం లేదు, ఎవరైనా ఉన్నా కూడా చూసేయండి. అంత బ్యూటిఫుల్గా ఉంటుందండి పార్క్ అయితే. ఇది ఇది వచ్చి పార్కింగ్ ఏరియా అండి. సో ఎంట్రన్స్ నుంచి రాగానే ఇది మొత్తం పా parking area. So parking area నుంచి కొంచెం పైకి రాగానే ఇది స్టార్టింగ్ పాయింట్ అండి. స్టార్టింగ్ పాయింట్లో ప్లేయింగ్ ఏరియా కానీ, లేకపోతే మామూలుగా అయితే పక్కన చెరువు అయితే ఉందండి. ఈ చెరువులోనే వినాయకులను అయితే నిమజ్జనం చేస్తారు. ఆల్రెడీ ఆ వీడియో అయితే తీసున్నాను. సో అందుకనే మీకు ఆ చిన్న గుంత అయితే చూపించట్లేదు. సో ఈ వినాయకులు వేయడానికి అయితే కొంచెం స్పేషియస్ కావాలి కదా, అందుకని ఇదైతే రెడీ చేశారండి. సో ఇంకా మనం జాగింగ్ చేయడానికైతే చెరువు మొత్తం ఒక surrounding two to three kilometres ఉంటుందండి. ఇది చెరువు మొత్తం గ్రీనరీగా ఉంది కదా, ఇది మొత్తం ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. తిరుపతిలో నిజంగానే రాను రాను ఏమవుతుందంటే పొల్యూషన్ అనేది ఎక్కువైపోతుందండి. ఎందుకంటే ఎక్కడ చూసినా బిల్డింగ్స్ లేపేస్తున్నారు, చెట్లు అనేది కనబడట్లేదు అండి. తిరుపతిలో ఉన్నంత ఎండ ఎక్కడా ఉండదండి, అంత బీభత్సంగా ఉంటుంది. మీరు అనొచ్చు పక్కనే కదా కొండ తిరుమల ఉంది, అందువల్ల హీట్ కూడా అని, కా బెటర్ కా అవ్వచ్చండి. కాకపోతే ఏంటంటే ఒక ఏరియాస్లో కనీసం ఉంటే ఒక రెండు మూడు చెట్లు ఉంటాయి అంతేగాని ఎక్కువ చెట్లు అయితే ఉండవండి. బెంగళూరుకి మనకి అదే అండి తేడా. బెంగళూరులో అయితే ఒక చెట్టు కూడా కొట్టనీరు, మనకైతే అట్లేదు. ఏ కొట్టేసినామా బిల్డింగ్ లేపేసినామా అట్లుంటుందండి అడ్డం వస్తే. అక్కడికి ఇక్కడికి తేడా అదే. అందుకేనండి మనకి ఒక ఈవినింగ్ టైంలో మంచి ఈవినింగ్ కానీ మార్నింగ్ టైంలో కానీ మంచి స్పీషియస్ మంచి గాలి వస్తుంది అని ఏదైనా ఒక ఏరియా ఉంది అంటే అది ఒక వినాయక సాగరే అండి. అందుకే అండి మార్నింగ్ ఈవినింగ్ టైమ్స్ అయితే జనాలు అయితే బాగుంటారు. ఈరోజు మండే కాకపోతే జనాలు అయితే ఎక్కువ లేరు. ఎక్కువ ఉన్నప్పుడు అయితే మీకు చూపించి చూపించింటాను ఎక్కువ ఉంటే. సో ఈరోజు మండే కాబట్టి ఎవరు రానట్టున్నారు జాగింగ్కి. సరౌండింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైం అండి. బాగా మోడం అయితే వేస్తుంది, వర్షం వచ్చేలాగా ఉంది. క్లైమేట్ అయితే బాగా కూల్గా ఉందండి మేము వాకింగ్ చేసే టైంకి అయితే. సో చూస్తున్నారు కదా మొత్తం గ్రీనరీ అండి, ఎంత బాగా అట్రాక్ట్ చేస్తుందంటే ఇది. మెయిన్ వచ్చి ఇక్కడ వీడియోస్ యూట్యూబర్స్ కానీ ఇన్స్టాగ్రామర్స్ కానీ ఉంటారు కదా, వీళ్ళు వీడియోస్ చేసుకుంటూ ఉంటారు. Next wedding pre wedding shoots చేసుకోవడానికి కానీ కిడ్స్ ఆడుకోవడానికి కానీ అయితే ఇది మంచి ప్లేయింగ్ ఏరియా అండి. అలాగే కొంతమంది అడల్ట్స్కి అయితే కొంచెం ఎక్సర్సైజ్ చేయడానికి ఎక్విప్మెంట్స్ అయితే కూడా పెట్టున్నారు. చూస్తున్నారు ఈ గుడి టెంపుల్ ఉంది ఇక్కడ. సో మంచి ప్రీ బాగా అయితే డెవలప్ చేశారండి ఈ చెరువును అయితే అట్రాక్టివ్గా, ఎవరికైనా నచ్చుతుంది ఇది. ఎందుకంటే ఇలాంటిది సిటీస్లో ఇలాంటి పార్క్స్ అనేటివి ఉండాలండి. హైదరాబాద్లో కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఎలాంటి పార్క్ ఉందో చెరువు దగ్గర మొత్తం ఒక అది కూడా ఒక ఫైవ్ కిలోమీటర్స్ సరౌండింగ్ ఉంటుందండి. సో ఇది మినీ కేబుల్ బ్రిడ్జ్ అనుకోండి. కాబట్టి ఇలాంటి వాటిని పోగొట్టుకోకూడదండి. చెరువులు ఉన్నాయి కదా అని పూర్తి చేసేసి అపార్ట్మెంట్లు లేపేయకూడదు. సో ఇలాంటి విధంగా ఉపయోగించుకుంటే, ఎందుకంటే రాను రాను జనరేషన్స్లో చెట్లు చెరువులు అనేటివి కనపడవండి. బుక్కుల్లో చదువుకోవాల్సిందే, ఆ విధంగా అయిపోతుందేమో. చూస్తున్నారు కదా ఈ చెరువు లోపల ఎన్ని బర్డ్స్ ఉన్నాయో. ఈ బర్డ్స్ అంటే చిన్నప్పుడైతే మనం మేమైతే చూసేవాళ్ళం మా ఊర్లలో చెరువుల్లో అయితే.
అలాంటిది ఇప్పుడు ఇట్లా ఉండడం వల్ల వాటికి కూడా కొంచెం బర్డ్స్ కూడా డెవలప్ అవుతాయి.
Subscribe చేసుకోండి.
ఎన్విరాన్మెంట్ అయితే ఎంతో కొంత పీస్ఫుల్గా అయితే ఉంటుందండి. ఎందుకంటే ఈ ఇంత గ్రీనరీ ఉండడం వల్ల ఏదో కొంత బెటర్ మనల్ని హెల్తీ ఎయిర్ అన్నా రాగలుగుతుంది. వచ్చినప్పటి నుంచి అయితే ఈ గ్రీనరీని బాగా అట్రాక్ట్ చేసుకుంటుందండి జనాలను అయితే. అందుకని ఎక్కువ మంది అయితే వస్తూ ఉంటారు ఈ పార్క్ అయితే. సమ్మర్ కదా, సమ్మర్లో కొంచెం కేరింగ్ అయితే తగ్గినట్లుంది పార్క్లో. ముందైతే ఈ చెరువులో నీళ్ళు కూడా వదిలేది కాదండి. ఈ నీరు కూడా పక్కన ఏదో ఉందండి, దానిలో నుంచి నీరు అయితే వస్తూ ఉంటాయి. స్మెల్ అయితే బ్యాడ్ స్మెల్ అయితే ఏం రావట్లేదు, కానీ మొత్తం ఆ చెరువులోనే ఆ వాటర్ మీద గ్రీనరీగా అయిపోయిందండి. ఎన్ని బర్డ్స్ అయితే ఉన్నాయో. ఈవినింగ్ టైం కన్నా మార్నింగ్ టైంలో అయితే ఇంకా పార్క్ అయితే బాగుంటుందండి. ఎందుకంటే మార్నింగ్ వైబ్స్లో కూల్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది, మనల్ని అయితే బాగా అయితే అట్రాక్ట్ చేసుకుంటుందండి. ఇలాంటి ఎందుకంటే డైలీ ఎక్సర్సైజ్ అనేది హెల్త్కి అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఇప్పుడున్న డేస్లో అయితే. ఎందుకంటే రాను రాను మనము ఈ ఫుడ్స్కి, బయట ఫుడ్స్కి అలవాటు పడిపోయి జంక్ ఫుడ్స్కి హెల్త్ని అయితే బాగా నెగ్లెక్ట్ చేస్తున్నామండి. సో ఈ పార్క్ అయితే ఇది డెడ్ ఎండ్ అండి. కాబట్టి చూస్తున్న ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ పార్క్ అయితే. ఇది మొత్తం ఈ చెరువుని పార్క్గా చేసి ఇంత కాపాడడం వల్ల దీంట్లో ఎన్ని ఎన్ని పక్షులు అయితే ఉన్నాయో చూడండి, బర్డ్స్ అయితే. సో దీనిలో వాటర్ వదలడం వల్ల ఎన్ని బర్డ్స్ అయితే సేవ్ అవుతున్నాయో. సో ఈ బర్డ్స్ వల్ల ఈ చెరువుకి అయితే లుకింగ్ అయితే వచ్చిందండి. దాంతోపాటు అయితే మన తిరుమల హిల్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. బాగా పీపుల్స్ అట్రాక్ట్ చేసుకునే దానికి బాగా అయితే రెడీ చేశారండి. చెప్పాలంటే కొన్ని స్టాచ్యూస్ అయితే పెట్టారు, కొన్ని యానిమల్ స్టాచ్యూస్. అలాగే చూసారు ఇలాంటివి చిన్న చిన్నవే అండి, చిన్న చిన్నవి అయితే బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. ఈ గ్రాసరీస్ అయితే కానీ కొంచెం నడవడానికి బాగుండే విధంగా కొంచెం స్టైల్స్ వేయడం కానీ, కాబట్టి ఇలాంటివి ఉండడం వల్ల జనాలు కూడా బాగా అట్రాక్ట్ అవుతారు, డైలీ వస్తూ ఉంటారండి. వాళ్ళకు కూడా అయితే నచ్చుతూ ఉంటుంది. ఈ ప్లేస్ అయితే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది వచ్చి కొంచెం ఏదైతే మనం ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేసుకుంటారో, వీడియోస్ చేసుకునే వాళ్ళకైతే బాగా అయితే యూజ్ అవుతుందండి. అది ఐడియా, అది చెప్పాలంటే ఒక వ్యూ పాయింట్ లాగా అండి అది. చూస్తున్నారు వాటర్తో చెరువు అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఫైనల్లీ ఇది గైస్ వీడియో. వీడియో ఎండ్ చేసే ముందు ఇంకోటి ఏంటంటే అండి, పార్క్ అయితే టోటల్గా ఇంకా అయిపోలేదండి, ఇంకొకటి ఉంది. ఇది పార్ట్ వన్ అండి. పార్ట్ టూ వీడియో రేపైతే మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే అంటే మెయిన్ థింగ్, ఇది కిడ్స్ ప్లేయింగ్ ఏరియా అండి. కిడ్స్ ప్లేయింగ్ ఏరియాలో చిన్నపిల్లలు ఆడుకోవాలి మాత్రమే ఆడుకోవాలండి, పెద్దవాళ్ళు వచ్చి ఆడుకుంటే ఇరిగిపోతాయండి. కాబట్టి ఇది ఎందుకంటే గవర్నమెంట్ ప్రాపర్టీ కాబట్టి ఇరిగిపోయింది అనుకుని మళ్ళీ తిరిగి రాదండి, ఊరికే వేస్ట్ ఆఫ్ మనీ వేస్ట్ అవుతుంది.
మళ్ళీ ఎవరు రెడీ చేయరు కాబట్టి ఉన్నప్పుడే మాత్రమే వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలండి. కిడ్స్ ఏరియాలో కిడ్స్ మాత్రమే ఆడుకుంటే బాగుంటుందండి. ఇంకోటి ఏంటంటే ఇలాంటి బొమ్మల మీద ఎక్కి ఫొటోస్ తీసుకుంటుంటారు. సో అలాంటి అట్లా విధంగా చేయొద్దండి. చేయడం వల్ల ఏమవుతుందంటే ప్రాపర్టీ అనేది డ్యామేజ్ అయిపోతుందండి. డ్యామేజ్ అయితే మళ్ళీ అనేది అలాంటిది తిరిగి రాదండి. సో చూడడానికి ఇప్పుడు ఎంత అందంగా ఉందో అప్పుడు డ్యామేజ్ అయిన తర్వాత చూడడానికి బాగుండదండి. సో ఇది గైస్ వీడియో. ఫైనలీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.